ఆడే ఉండు, దగ్గరకు రా.
ఎట్లా దగ్గర
ఆడే ఉండు, ఆడే. వీడియో వీడియో
వీడియోనే.
ఫస్ట్ తీసి కొంచెం. ఈరోజు
దగ్గర
దగ్గర వాయిస్ వినపడదు.
ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మరి శాలివాహన సంఘం ఆధ్వర్యంలో మన కుల ఆత్మీయులు వరకవి శ్రీ శ్రీ సిద్ధప్ప గారి నూట ఇరవై రెండవ జయంతిని ఈరోజు నిర్వహించుకోవడం చాలా శుభసూచకం. ఈ సందర్భంగా ఆ కవి తెలంగాణ వేమనగా పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి మన కుల ఆత్మీయుడు వరకవి శ్రీ సిద్ధ శ్రీ శ్రీ సిద్ధప్ప గారి ఇక్కడ తీయాలి వాయిస్ అక్కడ చూస్తే అయిపోతుంది. ఇక్కడ తీసి
ఇక్కడేది అది అయిపోయింది.
మాట్లాడేటప్పుడు మాట్లాడే వ్యక్తినే తీయాలి.
మాట్లాడేటప్పుడు ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మరి శాలివాహన సంఘం ఆధ్వర్యంలో మన కుల ఆత్మీయుడు కవి వరకవి శ్రీ శ్రీ సిద్ధప్ప గారి నూట ఇరవై రెండవ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మన కులంలో జన్మించినట్టు ఈ కుల వ్యక్తి తెలంగాణలోనే సిద్దిపేట జిల్లా చెందిన మన కుల ప్రముఖుడు. ఈయన ఒక పేద కుమ్మరు కుమ్మరి శాలివాహన కుటుంబంలో జన్మించిన వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల మూడులో తెలంగాణ రాష్ట్రంలో జన్మించడం జరిగింది. ఈయన దాదాపు పంతొమ్మిది వందల మూడు నుంచి ఒక గాంధేయవాదిగా, వీరబ్రహ్మము, అదేవిధంగా వేమన స్ఫూర్తిగా ఈయన అనేక గ్రంథాలు కూడా రచించడం మనందరికీ కూడా చరిత్రలో కూడా అందరికి చాలా మందికి తెలియకపోయినా ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మరి తరపున ఈయన కీర్తి ప్రతిష్టలు బయటకు తీసుకోవాలని ఒక సంకల్పంతో ఈరోజు ఈ జయంతి నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి మన కుమ్మర కులంలో కూడా ఎంతో మంది ప్రముఖులు ఉన్నారనే దానికి ఒక నిదర్శనం శ్రీ శ్రీ సిద్ధప్ప గారు. దాదాపు పంతొమ్మిది వందల మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఈయన దాదాపు అప్పట్లోనే ఏడవ తరగతి జన్మించి ఒక పేద కుమ్మర కులంలో జన్మించి కులానికి వ్యతిరేకంగా కులం కన్నా గుణం గొప్ప అనే ఒక నినాదంతో ఈయన ఆ రోజే ఒక ఉపాధ్యాయుడిగా తన సేవలు అందించి ఒక రాజయోగ్యుడైన ఒక పేరు ప్రఖ్యాతులు గడించినాడు. కాబట్టి ఇలాంటి ప్రముఖులు మన కులంలో ఉన్నారు. ఇలాంటి ప్రముఖులను మనం ఆదర్శంగా తీసుకొని మనము అత్యంత వెనుకబడిన సమాజంలో కీర్తి ప్రతిష్టల కోసం మనము ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు వరకవి సిద్ధప్ప జయంతి సందర్భంగా నా కుమ్మరి కుల ఆత్మీయులందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ మన కుమ్మర కుల ప్రముఖుడు అయినటువంటి సిద్ధప్ప గారు దాదాపు నలభై గ్రంథాలు రచించడం జరిగింది. ఈయన గురించి కూడా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా తప్పనిసరిగా ఈయన జయంతిని కూడా మరింత ముందుకి తీసుకెళ్లి సమాజంలో ఈయన కీర్తి ప్రతిష్టలు బయటకు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈరోజు ఈ జయంతి సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. సిద్ధప్ప గారు దాదాపు ఆనోడే దాదాపు స్వాతంత్ర సమరయోధుడుగా కూడా కొన్ని త్యాగాలు చేసినాడు. దాదాపు పల్లెల్లో కూడా ఈయన గుర్రంపై వచ్చేసి గుర్రంపై కూడా గ్రామాల దించి చాలా మందికి హితబోధ పలికాడు. ఒక గురువుగా, ఒక కవిగా, ఒక గ్రంథాలు రచించిన వ్యక్తిగా ఈయన సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందడం మనందరికీ గర్వకారణం. ఒక సిద్ధప్ప గారే కాదు, కుమ్మరి శాలివాన్లో రాజకీయంగా వెనుకబడినా కానీ ఆనాడే శాలివాహనుడు మనవాడే, ప్రజాపతి మనవాడే, మొల్లమాంబ మన వ్యక్తే. అదేవిధంగా నేటి కాలంలో సిద్ధప్పతో పాటు దాదాపు మొన్న రెండు నెలల క్రితం నటించిన కోటి మొక్కలు నాటిన రామయ్య కూడా మన కులస్తుడే. సమాజానికి కూడా కుమ్మరి వ్యక్తులు ఎంతో సేవ చేసినారు. సమాజానికి ఒక కుండ అందించడమే కాకుండా ఒక రాజకీయంగా వెనుకబడిన కావచ్చు, కానీ మనము సమాజంలో కీర్తి ప్రతిష్టలు చాలా ఉన్నాయనే నిదర్శనానికి ఇలాంటి వ్యక్తులు చాలా నిదర్శనం అని చెప్పేసి ఈరోజు జయంతి సందర్భంగా.